ఇక మనం తదుపరి రాశి, చివరి రాశి చూసుకున్నట్లయితే meena rasi. సో ఈ meena rasi వారికి కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారికి ఏం జరగబోతుంది, వారి జాతకంలో వారికి ఎటువంటి దోషాలు లాంటివి ఉన్నా కానీ అవన్నీ తొలగిపోవాలి అంటే సో వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు అన్న వాటి గురించి ఒకసారి మాకు తెలియజేయండి.
మీనరాశి వారికి ఎక్కడ చూసినా కూడా బాగాలేదు బాగాలేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది అందరూ కూడా.
హ్మ్.
ఏలినాటి శని ప్రభావం చేత గత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి బాగాలేదు వారికి పాపం.
అవును.
మధ్యలో ఒక రెండు మూడు నెలలు బాగుంది, తర్వాత బాగాలేదు, మరలా ఇప్పుడు బాగాలేదు. లవ్ బ్రేకప్స్ ఎక్కువగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. మనీ ఎవరికైనా నమ్మి ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చినా కూడా తిరిగి రావు. విన్నారా? ఇల్లు కట్టుకోవాలి అని అనుకునేటువంటి వారికి ఇల్లు కల నెరవేరుతుంది ఏప్రిల్, మే, జూన్ తర్వాత. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఎవ్వరికి నమ్మి డబ్బు ఇవ్వకండి. విద్యార్థులకు ఆశించిన విధంగా చదువు ఉంటుంది. ఆర్థిక పరంగా హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. వృత్తిపరంగా బాగుంది. జాబు రిలేటెడ్ ఏమైనా మార్పులు చేర్పులు మాత్రం గోచరిస్తూ ఉన్నాయి. మీరే కావాలని మొండిగా వెళ్ళి నేను జాబ్ మానేస్తా, వేరే ఎక్కడో నాకు దొరుకుతుంది అనుకుంటే మాత్రం దొరకదు. కాస్త ఓర్పులతో చేర్పులతో చేసుకోండి జాబు. ఎంతో ఓర్పుతో ఉండండి, ఎందుకంటే ఇదే జీవితం కాదు.
హ్మ్.
ఐదు వేలకు పని చేసినప్పుడు అంటే ఒక పదివేల జీతము ఐదు వేల జీతంతో పనిచేసినప్పుడు మీరే, ఇవాళ లక్ష రూపాయల జీతం వచ్చినప్పుడు మీరే. ఇవాళ ఆల్ ఆఫ్ సడన్గా లక్ష వచ్చింది మీకు, ఓకే సంతోషం. యాటిట్యూడ్ చేంజ్ కావద్దు. ఇప్పుడు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటున్నాను నేను మీనరాశి వారికి. అహంకారపూరితమైనటువంటి మాటలు కానీ, నేను అనేటువంటి మాటలు కానీ, అసలు అవసరం లేని వాదనలు కానీ, ఎవరైతే మిమ్మల్ని అక్కడ ఉంచారో వారికి విలువ ఇవ్వకుండా మాట్లాడడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని విషయాలు. అంటే మీకు సం అంటే ఎవరైనా మీ మీద ఒక అపనింద మోపినా అపనిందల్లో పాలవ్వడం కానీ, ఇలాంటివి చాలా అంటే చాలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కనుక మీరు తప్పకుండా కూడా ఓర్పుతో ఉండండి. అలా వస్తూ ఉండి తల దించుకోమని చెప్పడం జరుగుతుంది. కనుక బీ కేర్ఫుల్. రెండులో మీకు గురువు చక్కటి సంపాదన ఇస్తూ ఉన్నాడు. మరి మీ పన్నెండవ స్థానంలో ఉండేటువంటి శని మూలకంగా లేజినెస్ రావడం కానీ, హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు కానీ, వివాహం కాని వారికి కూడా వివాహం జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. చక్కగా వారి చాటు, అబ్బాయి చాటు, అమ్మాయి చాటు చెక్ చేసుకోండి ఒకసారి. అబ్బాయి చాటు, అమ్మాయి చాటు చెక్ చేసుకొని నక్షత్రాలు ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళి వివాహం చేసుకోండి. తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకాను పిల్లల చదువు బాగానే ఉంది. సంతానానికి సంబంధించినటువంటి వారికి కూడా మంచి ఛాన్సెస్ ఉన్నాయి. మొత్తం మీద మీరు ఏలినాటి శనిలో ఉన్నారు కనుక తప్పకుండా కూడా మే మన మీనరాశి వారు, కుంభరాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు శని సంబంధిత పాశుపతాలు చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు గోచరిస్తూ.